రెండు వేల తొమ్మిదిలో నేను ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేయడానికి వచ్చినప్పుడు రావటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి చూశాను రోడ్ సరిగా లేదు విశేషం మౌనం ఉన్నటువంటి గ్రామానికి రవాణా సౌకర్యాలు లేకపోవటం వల్ల ఎన్నికల ప్రచారం అప్పుడే ఊళ్ళో కొద్దిమంది యువత యువకులు రోడ్డు కావాలని అడిగారు మా ఊరికి ఏం జరగట్లేదు అని అడిగారు నేను ఎన్నికల ప్రచారంలో చెప్పాను నేను ఇప్పుడు మిమ్మల్ని ఓట్లు అడగట్లేదు తీసుకోండి కానీ ఎన్నికలు అయిన తర్వాత శాస్త్రుడిగా గెలవబోతా ఉన్నాను ఈ ఊరికి తప్పనిసరిగా రోడ్ వేసిన తర్వాత మళ్ళీ మీ ఊళ్ళో అడుగు పెడతానని చెప్పాను ఈ ఊరికి రోడ్ చేసి మళ్ళీ నన్ను ఊళ్ళోకి అట్లాగే సరే ఒకప్పుడు ఎప్పుడో నూట ముప్పై ఐదు సంవత్సరాలు పైబడి ఈ గ్రామంలో చర్చిని ఇక్కడ వ్యవస్థీకృతం చేసి ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా కూడా అనేక చర్చలకి ట్రైనింగ్ ఇచ్చి పాపించి చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామం రవాణా సౌకర్యం లేకపోవటం ఇబ్బందికరంగా ఉంటుందని ఇక మధ్య నుంచి బోనకల్ మండలాలు కూడా కలుపుతూ అప్పు కమ్మ వరకు పోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా బోట నుంచి బయ్యారం నుంచి మదర్ చెరువు కట్టారు మదర్ చెరువు కట్ట నుంచి మడుపల్లి మదర్ కూడా కలుపుతూ రోడ్ని నేనే వేయటం జరిగింది తర్వాత మధ్యలో వచ్చాము ఆ రోడ్ అంతా బాడైపోయి అసలు రావడానికి పరిస్థితి బాగాలేదంటే మళ్ళీ వాటిని శాక్షన్ చేయించి క్లియర్ చేపించారు ప్రయాణంలో చదువుకున్నటువంటి యువతి యువకులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఉద్యోగస్తులు కూడా ఎక్కువగా ఉన్నారు ఇంకా మీరంతా బాగా చదువుకోవాలి బాగా అభివృద్ధి చెందాలి బయారం గ్రామ అభివృద్ధి కోసం ఏ కార్యక్రమాలు చేయాలో కూడా తప్పనిసరి రాష్ట్ర ఎంత ఉన్నాను వాటి అన్నింటి కూడా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ చేస్తూ చె ఫస్ట్ చెప్పినట్టుగా తల్లిగారా ఇప్పుడు కూడా మీరు సహాయం చేసి ఫస్ట్ మీరు ఎన్నుకున్నారు ఇస్తున్నా కూడా డబల్ రోడ్ చేయమని అడుగుతున్నా మధ్యలో ఉన్న ఈ చెరువుని మెడల్ ప్రదేశం కట్టలే కొంచెం అది టూరిజం కూడా అభివృద్ధి చెందితే చేస్తే నీకు కూడా బాగుంటుందని ఆలోచన తప్పకుండా రావాలి మళ్ళీ మాకు ఇంకా చెయ్యాలని ఎలా అనుకున్నావు ఆ విధంగా ఉచితంగా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉన్నాయి భవిష్యత్తులో చెప్తాను నేను రోజులు తీసి చేస్తాం చేస్తామని చెప్పి అందరూ చెప్తూ ముఖ్యంగా ఉన్నటువంటి అమ్మ అట్లాగే అమ్మ కూడా എന്ത്ശ് <laughs> రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యలు అధిగమించి ప్రజలందరికీ మంచి జరిగేటట్టుగా ఎందరి ఆశీస్సులు కావాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు